హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
భర్తన్న మాటలకే అమ్మా సీతాలదేవికి గుండెలకు వెల్లువాని కార్యాలు చల్లవంటున్నాయా. నా నాదరావు ప్రాణనాద ఓ నాదా, నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
మనకన్న కొడుకు కయ్యా ఓ నాదా,
అయ్యో మనగన్న కొడుకు కయ్యా ఓ నాదా,
మనము కన్న కొడుకు కయ్యా ఓ నాదా,
ఇయ్య మనగన్న కొడుకు కయ్యా ఓ నాదా,
నా అన్నగారి బిడ్డనయ్యా ఓ నాదా,
నా అన్నగారి బిడ్డయ్యా ఓ నాదా,
మనం పెళ్లి చేద్దామంటే ఓ నాదా,
ఇయ్య మనము పెళ్లి చేద్దామంటే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, నా అన్నగారి బిడ్డను మన కొడుకు ఇచ్చి లగ్గం చేద్దామంటే మేనవారి పిల్లని వేసుకోరాదు, పాట పడరాదు, నా దివారి పిల్లని వేసుకోవాలని నడకనడ వచ్చని అంటున్నావు నాదా.
కానీ
అందుకొరకే నాదో మేనవారి పిల్ల అంటే మనం ఓనాడు కాకుండా ఒకనాడు నాదో మనం విని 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 పెద్ద మనుషులమాయి మన మోకాళ్ళ ముంగడి పోయినాదో మనం మంచాల పడ్డనాడు మన మేనగోడలు మన కొడుకుకిచ్చి పెళ్లి ఎత్తే నా మేనత్తను నా సేవ ఎత్తది, మేనమామని సేవలు ఎత్తది నాదా.
అబ్బా ఎంత ఆశపడుతున్నవే,
ఓ నాద ప్రాణేశ్వరా, మేనవారి పిల్లల అన్నగారి బిడ్డలు వద్దంటున్నావు నాదో, నాది వారి పిల్లలు మన కొడుకు చేద్దామంటున్నావయ్యా.
వద్దు వద్దు.
అందుకొరగే అంటారు నాదా, తవుడు రొట్టెలు తిన్న తల్లి గారిల్లన్నారు నాదో, పుట్టి కూర తిన్నా పుట్టినిల్లన్నారు నాదా, కలో గంజి తాగినా కన్న తల్లి ఊరన్నారు నాదా. నా తల్లి గారి తవ్వకయ్యా ఓ నాదా,
నా తల్లిగారితో కయ్యా ఓ నాదా,
నా తల్లి గారి తవ్వకయ్యా ఓ నాదా,
నా తల్లిగారితో కయ్యా ఓ నాదా,
నువ్వు కంప కొట్టవోకే ఓ నాదా,
అయ్యో నువ్వు కంపబట్టవకే ఓ నాదా,
ఎన్ని విధాలు చేసిన నీ అన్నగారి బిడ్డను కళ్యాణం చేయాలి.
నువ్వు కంప కొట్టవోకు ఓ నాదా,
అయ్యో నువ్వు కంపబట్టవకు ఓ నాదా,
నాదా నా మాట వినవయ్యా ఓ నాదా,
లేదు లేదు
నువ్వు నా మాట వినవయ్యా ఓ నాదా,
నా మాట వినవయ్యా ఓ నాదా,
అయ్యో నా మాట వినవయ్యా ఓ నాదా.
లేదు లేదు
నాదా నా తల్లిగారి ఇంటి తవ్వ కంప కొడుతావయ్యా.
బాబా, అవునే నీ అన్నగారి బిడ్డను కళ్యాణం చేయమంటున్నావా?
ఓ
బాబా నీ అన్నగారి బిడ్డను నేను కళ్యాణం నా కొడుకిచ్చి మాత్రం కళ్యాణం చేయవారు.
ఓ
అవమ్మేని వారి పిల్లని వేసుకొని మాటలు పడరాదు, నాది వారి పిల్లలు వేసుకొని నడకలు నడిచినా మంచిదే. కానీ ఈ అల్లడి రోజు లోపల నా అన్నగారి బిడ్డను కళ్యాణం చేసుకోమని నువ్వెట్లా మాట్లాడుతున్నావు? రాజాల రాజు తవకండవ రాజు గుండెలకు వెలువడ్డాయి, కార్యాలు బొర్రబడ్డాయి. బాబా చిన్నదాను
మహారాజా చాల్బాయి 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 చాల్బాయి.
మారు మారు రోజు
మారు మారు రాజ
మారు మారు రోజు
మారు మారు రాజ
ఎవ్వరు కూడా
దెబ్బలు కూడా రోగొట్టబట్టేనా?
నన్ను ఎవడనుకున్నవే, ఏమనుకున్నవే, ఏమనుకున్నవే?
ఎవరు అనుకున్నవే? ఏమనుకున్నవే? ఏమనుకున్నవే?
అయ్యో బావరా, నీ వీణ మన్నురో, నీ వీణ దుమ్మురా, నిన్ను చేసుకోనిరో ఏమి సుఖపడ్డనే?
అయ్యో బావరా, నీ మీద మన్నురో, నీ మీద దుమ్మురా, నిన్ను వేసుకొని ఏమి సుఖపడ్డనే?
నీ యొక్క కులము రంగుల కులము, బద్మాసు కులము, బాడికా కులము, గాజులు పెట్టిన గయ్యాడి కులము, మధ్యలో పెట్టిన మంకు కులము, మంకు కులము, ఈ ఎవడనుకున్నవే?
నీ యొక్క కులము రంగుల కులము, బద్మాసి కులము, మాడిగా కులము, రాజులో పెట్టిన గయ్యాడి కులము, మట్టెలో పెట్టిన మంకు కులము, మంకు కులము. అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
ఏ సీతాలదేవి, ఇయ్యల్లటి రోజు లోపల నా మాట ఇన్నట్టయితేనే మంచి మాట, లేకపోతే కా కోసికారం పెడితేనే సీతాలదేవి.
ఏ ఆ ఆ హాయ్ రామ.
ఓ అవ్వలారా,
ఓ
వాళ్ళెందుకు ఇప్పుడు
నా మొగుడు నన్ను కొడతాడు, మనందరం పోయి బాయిలో పడదాం పారి.
అయితే ఏం చేయమన్నావు? నీ మొగుడు నిన్ను కొడితే నువ్వు పోయి పడాలి బాయిలా. పాపం బంగారు వాసన తల్లులు గాలి పడతారే.
ఆనంది పడతారా? మరి ఈ రేకొండ కాడ బాయిలు ఎంత లోతులో నేను ఎప్పుడన్నా నచ్చిందా చూసిందా?
చూడలే.
ఎవరి బావి కాడికి అల్లే పోవాలి. బాయిలో మీరు దొరికి ఎవరి లోతు ఎక్కువ గాల చెప్తే గాల బాయిల మెల్లగా జారుతా.
అబ్బో నువ్వు దునికే రకం కాదు, వాళ్ళు బాయిల పడ్డోళ్ళను వాళ్ళని చూసి వెనుక మర్రి రకం ఇది.
అంతేనా? కొట్టినవా?
ఏ ఉప్పు మళ్ళీ
నేనేమన్నా మన కొడుకుకు మేనగోడలు తీసుకొచ్చి పెళ్లి చేస్తానన్నా, నేను తప్పు మాట్లాడినా?
ఏమన్నావు? మాట్లాడలే.
మాట్లాడలేదే
అయితే నన్ను వేసుకోవడం ఇంత వంట అయిందట.
అవు కాదా మరి?
నన్ను వేసుకోవడానికి మా ఇంటికాడ నా గద్దె మీద పదిహేను రోజులు అన్నాడు.
ఆ ఇంటి ముందర సిమెంట్ కట్టేదా?
గిట్లనే ఇంటి కూడా గద్దె కట్టించిన,
అబ్బా ఇంత అందగత్తి నాకు దొరుకుతుందో దొరకదో అని.
అవునా కాదా?
అవును.
పదిహేను రోజులు గద్దె మీద వండుకుంటే మా అయ్య చూసి ఏదో పూట చదువుకుంటానికి గిచ్చి కట్టబెట్టిండు. నేను రాక
ఇక నువ్వు ఉన్నదేమో, ఇక నువ్వు ఎట్లంటే కట్టా పోయి బ్యాగ్ పట్టుకొని పోడు కాదా నువ్వు ఇప్పుడు పోవా?
నేను ఇప్పుడు పోను, అయినా పూరను కనుక నేను పోతా. అయితే నన్ను వెళ్ళిపోమంటాను, అయితే నన్ను వేసుకున్నాడు నీకు ఇంత వంటయిందా?
అవు కాదా మరి?
కానీ ఒక్క మాట, నేను రాకముందుకు నీ ఇంట్లో ఉన్నదిరా.
ఏమున్నది
ఏంటి అమ్మ
ఏ రాంటానా ఊపు మాట
నేను రాకముందు అంత నేను రాకముందు నీ ఇంట్లో ఏమున్నది?
ఏమున్నది?
నీ ఇంట్లోకి ఇట్లా చెప్పేట్ల చెప్పేస్తే బోర్డు జరగలే,
అయ్యా తర్వాత తలుపులు లేవు అప్పుడు.
ఇంట్లో బోర్లు లేవురా.
ఆహా
నేను రాకముందు నీ ఇంట్లో ఏమన్నా ఉన్నదా?
ఏం లేదు.
ఆ నేను కొత్తగా లగ్గమై ఇంట్లోకి వచ్చినాడు. పిల్ల పిల్ల కొత్త కొడులు కాబట్టి మన కుడికాలు లోపల పెట్టి ఇంట్లో రమ్మన్నారు, కడపవతల పెట్టి. నేను బుజ్జి బుజ్జి పిల్లనైతుంది. కుడికాలేదో ఎడవకాలేదో నాకు ఎరికేనా?
ఇంకా మొయ్యికాయవే నువ్వు.
తెల్ల తెల్లని మలికాయ
అవు
నేను కుడికాలేదో ఎడవకాలేదో నాకు ఎరికేనారా?
తెలియదు తెలియదు.
కుడికాలను కొనికి ఎడవకాల పాదం తీసి కడపవతల పెట్టిన. ఇంట్లోకి వచ్చే వరకు పాలకుంట పటేల్లో అని పలికిందిరా.
అవ దశవంతరాలు
అబ్బా నువ్వు దేశవంతురాలే అమ్మా, నీ కాలు మొక్కాలే.
అవునా కాదా? ఆ కొత్త కోడలు పిల్ల నీ చేతికి ఇంత ఆవుల పెంట తీసి ఆ పెంట బొందలు ఏమన్నారు? ఏమంటే నేనేమనుకున్నా, సీ గా పెంటకాలు తీసి గా పెంట బొందలు వారెత్తానా?
ఏమనుకున్నావు? కుక్క
ఆ ఈ ఎడమ చేత తీసి ఆవుల పెంట అటు వేసిన, గుట్ట పోయిన ఆవుల మంది అటైపోయింది. మన
గోవిందా గోవిందా.
గోవిందా.
ఎంత దేశవంతురాలు రా.
బాగా దశమంత్రాలు
దేశమంతరాలు
నేను వచ్చిన ఓ బోడా, నేను రాకముందు ఇంట్లోకి బుగ్గున్నదిరా.
నీ ముఖం చూసిన లేదు.
నేను ఏడి వద్దు
పెద్ద బుగ్గు ఉండే పెద్ద బుగ్గు ఉండే నువ్వు రాకముందు.
నువ్వు వచ్చినోడే బుక్ వచ్చింది, నువ్వు వచ్చినోడే బదులు వచ్చింది, నువ్వు వచ్చినోడే మంది అంతా వచ్చింది.
అంతే మరి. మనం ఏడవాడి అడుగు పెట్టే లక్ష్యారా.
లక్ష్మి
నేను ఏమన్నా మా కొడుకు యజ్ఞం చేద్దామయ్యా కావాలంటన్నా.
అద్దు అంటన్నా. నేను నీ నీ అన్నగారి బిడ్డను మాత్రం కళ్యాణం చేయడానికి నేను ఒప్పుకునేటోని కాదు.
నా అన్నగారి బిడ్డకి ఏం తక్కువ ఉన్నదయ్యా?
ఏమున్నదే నీకు ఇంతగానో నిలుగుతాను పోసింది
నా అన్నగారి బిడ్డ ఏమన్నా తక్కువ ఉన్నది?
ఏం తక్కువ ఉన్నది? ఓ నీ అనగాలి బిడ్డ డోని గడుపుది, డొప్ప చెవుంది, గుగ్గి పండ్లది, దాని కాళ్ళు కట్టడం
అది ఎట్లున్నదిరా? అది మెచ్చుతారా పోరడు?
కచరనోలు కచరనోలు
ఇట్లున్నాయి కాదు.
ఈ కాళ్ళు
వాసుకుపోయిన ఆయన
ఏ నీ నీ అన్న బిడ్డకు ఒక ఫోన్ మాట్లాడే తక్కువ ఉన్నది.
అది
అసలు కథ కాదు.
ఆయన చూస్తాడు, ఆయన ఎప్పటికో ఫోన్ మాట్లాడుతూ చూస్తాడు, ఆ షికారు వేరే చూస్తాడు ఆయన.
ఆయన ఆశీకరణనే ఉంటాడు.
అయినా నా మాట మన కొడుకును పిలిచి అడగవయ్యా.
కొడుకులు వెళ్ళి ఎందుకైనా మంచిది.
అంతేనా? అవ ఎప్పుడైతే సీతాలదేవి అన్నగారి బిడ్డను కళ్యాణం చేద్దామని ఏనాడు మాట్లాడుతున్నదో వద్దే అని రాజాల రాజు దౌజ మహారాజు ఎన్ని మాటలు చెప్పినా కానీ వింటలేదు.
అంచనా కావచ్చు కదా
అవో కొడుకుతోటి అటువంటి మాట్లాడి నా కొడుకు గుణం ఎట్లున్నదో నా కొడుకు ఏమంటాడో తెలుసుకుంటానా అని. కొడుకా ఉచ్చంపు రాజా,
బాపు
నా ఎత్తు కొడుకు కొడుకా
అర్జున పేరు నా కొడుకు, నా కొడుకు అయ్య పోలికే, నా పోలికే కాదా?
బాపు ఎందుకో పిలిచినే ఎందుకే?
కొడుకా నీకొక ముచ్చట చెప్పుదామని పిలిచిన కొడుక.
మీ అవ్వేమన్నది
ఒక్కటి కాదు పది ముచ్చట్లు చెప్పు.
కొడుకా నీకు పెళ్లి చేస్తాను అనుకుంటున్నావు కొడుక,
నువ్వు తండ్రివి కాదా, నేను కొడుకును కాదా? నాకా? సరే బాపు, ఆ చేసుకుంటా.
చేసుకుంటావా? మరి మీ మేనమామ బిడ్డ కనక, నీ యొక్క మేనమామ కనకంగ మహారాజు కనకమహాలక్ష్మి వాళ్ళు కన్న బిడ్డ అజ్రవచన కళ్యాణం చేసుకుంటావా కొడుకు?
నీ అవ్వ
చూసినావా
అది ఎట్లా పాడుపడ్డదే? ధోని కడుపు డొప్ప సేవలు నటి ముక్కు గొగ్గి పనులు. నేను అసలే చేసుకోను దాన్ని.
చేసుకోండి.
చూసినావా?
కొడకా నా మాట వినరా, నువ్వు బతుకుతావు కొడుకా, నువ్వు బతుకుతావురా, మంచిగా బతుకుతావురా.
ఏంది మమ్మీ? లేదు. ఏంది ఇప్పుడు బతకలేనా?
అవ్వో
నీ అవ్వ ఆడు నేను పుట్టినాడు వచ్చిండా, నా పురుడుకి వచ్చిండా, గింత సెట్టి తెచ్చిండా, గింత పనిని పేరు తెచ్చిండా, పుట్టుకూసాలు తెచ్చిండా.
సంగతి చేసినాడు.
మా బాబుకు పెళ్లి రోజు పెట్టిన బొట్టాట మళ్ళీ పెడితే ఒట్టాట.
మారు బొట్టు పెడితే ఒట్టు వాని ఇల్లు కారిపోదు.
వాయ్యా ఇక బొట్టు పెట్టలేదని బాధ బాధపడుతున్నావు కదా, ఇక ఇప్పుడు ఓ నీ బామ్మారి దగ్గరికి ఈ అప్పటి ఇప్పటి కలిపి గడ్డపార పొడుగుతోటి పెడతారు బొట్టు ఎర్ర కాల్చి.
ఏంటి
ఆ పొల్లని పొలగానికి చేసేది ఉంటే అట్లా పెడతారు బొట్టు.
ఆ బొట్టు ఈ బొట్టు ఒక్కటిసారి కలిపి పెడతాడు మా అన్నగాడు.
అద్దద్దు అద్దద్దు బొట్టు అద్దు, వారి సంబంధం వద్దు, వారి ఇవ్వద్దు కొడుక.
బాబు
ఆ పిల్ల అయితే నీకు అద్దు కదా.
అంచనా జనగొట్టి అంచనా జనగొట్టి బచ్చన పెడతాడు.
ఛీ, ఆ పిల్లద్దు మనకు.
నా మాట వినవా? ఎక్కడ కనువా నిన్ను రా
లే అబ్బ
వాయ్యా నీ అవదాన్ని
బాబు, అవరెళ్ళగొట్టి నీకు మళ్ళీ పెళ్లి చేస్తా నీకు.
ఓ
నీ అవన్నా
శభాష్ శభాష్
కొడుకు పెళ్లి చేసుకుంటే
కొడుక నువ్వురా కొడుక అంటే వంద రోజుల పది మంది ఎందుకురా కొడుకని అటువంటి వాడు ఒక్కడు
అబ్బా వీడిరా కొడుకు అంటే
అది పోతే ఎందుకే బాబు,
ఉంటే చాలదా?
కాదరే బాబు,
నిజంరా కొడుక ఇది.
ఇక నువ్వు అయ్యకు పెళ్లి చేసుకుంటే ఉండు కానీ నీ పెళ్ళి అద్దు.
అదు ఇంటి ముంగట ఎప్పటికీ అదురుడే.
అది రోజు అద్దుగా.
పోయిన పోసినాడు చిట్టా పొట్ట చిట్టా పొట్ట
బాబు నువ్వు వండుకొని పని నేను నా మాట వినరా?
అసలైన.
అగ సీతాలదేవి ఏమనుకున్నది, తండ్రి కొడుకు ఒకటైండు, వీళ్ళు నా మాట వింటలేరు. సీతాలదేవి గబగబగబగబగ మండుతున్నదే. అగదూడుండ్రి అవ్వలారా, అత్తకు మెచ్చిన కోడలన్న కావాలి, హౌసులోడు నచ్చిన బంగారం అన్న కావాలి. ఆ హౌసులోడు నచ్చిన బంగారం అయితే దాని అంతంగా నగలు చేసి సొమ్ములు తయారు చేస్తాడు. ఆ అత్తకు నచ్చిన కోడలైనట్టయితే ఇంటి లోపల పని రాకుండా పని నేర్పుకుంటది. ఒకవేళ అత్తకు నచ్చని కోడలు ఇంట్లో ఉంటే అవి అంటే కాడ ఒత్తుతే ఉండలేక ఊళ్ళు పట్టుకొని పోవాలంటుంది సీతాలబాయి. నా భర్త చూసినవా తమదుకొండవారాదు నన్ను కారాని నా కొడుకుకు ఎక్కడ పిల్లలు ఆడికొచ్చి నా కొడుకుకు లగ్గం చేస్తాడో. నా అన్నగారి బిడ్డ నా మేనగోడలు నా కొడుకు ఎత్తనంటే వద్దు వద్దని నా భర్త నన్ను కొడుతున్నాడు. మరి ఎక్కడ ఎరుకులాడి తీసుకొచ్చి నా కొడుకు లగ్గం ఎత్తడో, వచ్చిన ఆడది నా ఇంట్లో ఎన్ని రోజులు సంసారం చేస్తాడో, అవి వచ్చిన ఆడదాన్ని వారం తిరగక ముందుకే నా ఉడుకు కొట్టి పల్లాకెక్కించి మళ్ళీ నా మేనగోడలు తీసుకొచ్చి పెళ్లి చేస్తారంటున్నది సీతాలదేవి. కడుపుల కుమ్మరాము మసులునట్టు మసులుతుంది సీతాలదేవికి. తండ్రి కొడుకులు ఒక్కటైంది నా మాట దగ్గరిత్తలేరు. అవి వచ్చినాక కోడలు ఎన్ని రోజులు సుఖపడతారో ఎన్ని రోజులు వాయు పడుతుందో దాని సంగతి చూడపోతే నేను సీతాలదేవిని కాదన్నది ఓ తల్లులారా.
ఆగో అమ్మవారు సీతాలదేవి మనసు లోపల మాట ఎప్పుడు పెట్టుకున్నదో చూసినవా? తౌసకొండ మహారాజు ముచ్చంపు మహారాజు, రాజ్యాన రాజు ముచ్చంపు మహారాజు అయినా ఏమనుకున్నాడు? ఈ పిల్ల కాకుండా రాజ్యం కొట్టువేయిందా, దేశం కొట్టువేయిందా? ఇప్పుడు నా కింద ఉన్నారు ఎనిమిది మంది మంత్రులను ఏగిరంగ రమ్మంటారా అని మంత్రులను పిలుచుకొని ఆగో ఏమంట ఉన్నాడు తౌసకొండ మహారాజు? కొడుకులాల ఎనిమిది మంది మంత్రి వాళ్ళు రాజాల పొన్న నా కొడుకు పోడ పట్టుకొని పోన్రి. ఏ రాజ్యం లోపల పిల్ల ఉన్నదో పిల్లను ఖాయం చేసుకొని తోలుకరండ్రి. ఆగో తౌసకొండ పట్నం లోపల పెళ్లి చేస్తాము, నా కొడుకు పోటో మీ చేతుల్లో పెడుతున్నా అని మంత్రుల చేతులు పెట్ట వరకు రాజుకు దండం పెట్టి ముచ్చపు మహారాజు ఫోటో పట్టుకొని ఆగో పిల్ల జాడల్లో బయలుపోతున్నారు ఎనిమిది మంది మంత్రి వాళ్ళు. ఎట్లా పోతున్నారు? అడవి తవ్వ తాను పట్టినారే దైవామా ఓ రామా. అయ్యో అడవి తవ్వను తాను పట్టినారే దైవామా ఓ రామా. ఏడు అడవిల కల్లి మోస ఉన్నదమ్మా దైవామా ఓ రామా. అయ్యో తూర్పు రాజు చేరవచ్చినారే దైవామా ఓ రామా. అయ్యో రాజం బేటికి చేరవచ్చినారే దైవామా ఓ రామా. అయ్యో పిల్ల జాడలు అడుగుతున్నారమ్మా దైవామా ఓ రామా. తూర్పు రాజం వచ్చిండ్రు పిల్లగానికి పిల్ల కావాలని అడిగితే వాళ్ళు ముందు కట్టలేరు. ఆ రాజం తిరిగి తిరిగి అతకాంతులైతున్నారు. అరర ఉత్తరకాండము తవ్వ పట్టినారే దైవామా ఓ రామా. అయ్యో ఉత్తరకాండము చేరవచ్చినారే దైవామా ఓ రామా. హల్లో పిల్ల జాడలు అడుగుతున్నారమ్మా దైవామా ఓ రామా.
వెతుకుతున్నారమ్మా దైవామా ఓ
పిల్లదాడు వెతుకుతుంటే ఎవరు ముందు కట్టలేరు. ముచ్చంపు మహారాజుకి ఇత్తనాని పిల్లని ఎవరు అడుగుతలేరు. ఆ ముచ్చంపు మహారాజు పిల్ల లేదా అని ఎనుక మర్రిపోతున్నారు రాజాన రాజులు. దక్షిణ కాండం తిరిగిండ్రు, ఉత్తర కాండం తిరిగిండ్రు, పరమటి కాండం తిరిగిండ్రు. నాలుగు రాజాలు నవగండ భూములు ఎల్ల దేశాలు కొల్ల రాజాలు తిరుగుతున్నారు బ్రాహ్మణులు. తిరిగి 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 అశకాంతులు అవుతున్నారు. వెనుకటి కాలం లోపల పిల్లగానికి పిల్ల కావాలంటే ఆ పదహారు చెప్పుల తోళ్ళు అడిగినా కానీ పిల్ల దొరకపోతున్నట. ఏడు పొద్దులు అవుతున్నాయి, ఏడు మాపులు అవుతున్నాయి. వచ్చిన మంత్రి వాళ్ళు నెరివాడిపోతున్నారు. కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేక మళ్ళీ మరి రావంగా ఆకనాటి ఎండలు మలిపి కొడుతున్నాయి. ఉగాది ఎండలు ఉప్పు పడరాల మీద ఎండవాడ కింద దండి కాలుతున్నది. ఆగో అల్లు వచ్చే తొవ్వ లోపల అద్దువార అడవి లోపల ఊడాల మరి కింద చల్లడి నీడుంటే ఆ నీడ కింద కూర్చున్నారు ఎనిమిది మంది మంత్రి వాళ్ళు. ఆగో ఎనిమిది మంది మంత్రి వాళ్ళు కూర్చుండి బాధపడంగా ఆగో తొవ్వసారలు ఏమన్నారు, అయ్యా ఏడు రాజ్యం ఉన్నది, ఏడు దేశం ఉన్నది, ఎందు గురించి బాధపడుతున్నారయ్యా అనంగానే మేము పిల్లగానికి పిల్లగావన్నని బయలుల్లి ఆరు నెలల పొద్దు అవుతున్నది. ఆగో తిరిగి తిరిగి అశకాంతలం అవుతున్నాము. ముచ్చంపు మహారాజు పిల్లగావనని తిరుగుతున్నామని తొవ్వ సారలతో చెప్పంగా, అయ్యా మీరెందుకు బాధపడుతున్నారు? ఇగో ఇట్లా కనబడుతున్నది మైమంత నగరాన్ని పరిపాలన చేసాడు వాడు, మైభూత నగరాన్ని పరిపాలన చేసాడు వాడు. ఆగో మైమంత మహారాజు కన్న బిడ్డ ఒక్కగాను ఒక్క బిడ్డ మైనవాతున్నది. ఆ రాజు వేడి పోయి అడుగుండ్రి. ఆ రాజు ఒప్పుకున్నట్టు ఏదుంటే ఆ పిల్లని ఖాయం చేసుకొని మీరు మాట్లాడుకొని పొమ్మన్నారు. తొవ్వసారంట పోయేటోళ్ళు. ఓ రన్నలాల తమ్ములాల, ఎన్నో రాజాలు తిరిగినాము, ఈత రాజు వేడి పోదారమ్మా అని. అదే ఎనిమిది మంది మంత్రులు ఈ రాజు ఉన్న బేటికి, ఈ రాజు ఉన్న బేటికి, ఈ తొవ్వాలన్నా వట్టనా, ఈ తొవ్వాలన్నా వట్టనా, ఈ దారులైనా వట్టనా, నడి ఉల్లే ఉన్నది. ఈ రాజులాది కత్తీరు, ఈ కత్తీరొక్క బేటికి వాళ్ళు చేరా వచ్చనా, ఈ కత్తీరొక్క బేటికి వాళ్ళు చేరా వచ్చనా, ఈ బాటాను తిరిగినా, ఈ వందనాలు చేసనా, కాబాలు తిరిగినా,
దండములు పెట్టనా, దండములు పెట్టనా.
దండములు పెట్టనా. అయ్యయ్యో రాజా దయగల్లా రాజా,
అయ్యయ్యో ఓ రాజా దయగల్లా ఓ రాజా,
అయ్యయ్యో రాజా దయగల్లా రాజా,
అయ్యయ్యో ఓ రాజా దయగల్లా ఓ రాజా,
దయగల్లా రాజా దయగల్లా రాజా.
దయగల్లా ఓ రాజా దయగల్లా ఓ రాజా.
అయ్యా రాజవర్యా, ఆగో మేము నాలుగు రాజ్యాలు నవకండ భూములు ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు తిరుగుకుంటా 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 అయినా మరి ఇక్కడికి దగ్గర మార పన్నెండు యాభై దూరంలో తౌసకొండ పట్టణం, తౌసకొండ పట్టణాన్ని పరిపాలన చేసేది వాడు మహారాజు తౌసకొండ మహారాజు.
ఆ ఆ ఆ
అవరా రాజు భార్య సీతాలదేవి. సీతాలదేవి అన్నది అటువంటి పది మంది కొడుకులు పది మంది బిడ్డలు లేరు. లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు ముచ్చంపు రాజు.
ఆ
అవ ముచ్చంపు మహారాజు పెళ్లి అయ్యన్నాని నాయన అటువంటి మేము ఎన్నో రాజ్యాలు తిరిగినాం, ఎన్నో దేశాలు తిరిగినామయ్యా.
ఆ
ఎన్ని రాజ్యాలు ఎన్ని దేశాలు తిరిగినా కానీ అటువంటి పిల్లలు నచ్చగాడు అటువంటి తల్లి నచ్చలేదయ్యో. ఆగో ద్వార పడివి లోపలికెళ్ళి మేము రావంగ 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 గొడ్డగాసవాళ్ళు గొర్రెగాసవాళ్ళు.
ఆ
ఆగో మీ యొక్క ఊరు పేరు చెప్పిండు, మీ పేరు చెప్పిండు, అటువంటి నీ పేరు మైపూతు, నీ యొక్క పట్టణమైన గాని ఆగో మైపూత నగరము, నీ పేరు మైమంత మహారాజని తెలుసుకున్నాము.
ఆ ఆ
అవ నువ్వు గల్ల బిడ్డనయ్యా ఇన్నో అయ్యా.
ఏ
అగో లేక లేక ఒక్క బిడ్డ నీ బిడ్డ మైనావతి ఉన్నదాట.
ఆ
అగో మైనావతి అడగచ్చినమంటున్నారు ఆ యొక్క మంత్రుడు.
ఆ రామ.
అయ్యా
ఆ
పిల్లగాని పటం అదే.
నా బిడ్డను అడిగేందుకు వచ్చిండ్రా.
ఆ అందుకే వచ్చినావు. తిరుక్కుంటా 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 దక్కన రాజ్యం నుంచి వస్తాను.
ఇగో వీడైతే దూప ఆకలి, వీడైతే కదా.
మీది తౌసకొండ పట్నం, మీ రాజు పేరు తౌసకొండ మహారాజు.
అవును
ఆ
ఆ రాజు భార్య పేరు సీతాలదేవి. వాళ్ళ అన్న కొడుకు ముచ్చంపు మహారాజుకు నా బిడ్డను అడిగేందుకు వచ్చిండ్రు.
అవును
ఆ ఆ
అయ్యా నా ఏడుగురు కొడుకులతో పుట్టింది నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ.
ఆ
నా బిడ్డ మైనావతిని అడిగేందుకు వచ్చిందా తండ్రి?
అవునయ్యా.
ఆ
ఈ పిల్లగాని పోటువా?
ఆ పిల్లగా
ఆ పిల్లగాని పోటు అదే, చిత్రపటం అదే,
చిత్రపటం.
మంచిగానే ఉన్నాడు పిల్లగాడు.
ఆ
మంచిగా ఉంటాడు, సూపర్.
కానీ ఇలా రేపు ఇష్టం లేని పెళ్లి ఎత్తే రానున్న కాలం లోపల కట్టాలు ఎదురైతాయి.
ఆ
ఆగో ఇష్టం ఇష్టం అంటేనే పెళ్లిలు అయ్యాలే.
ఆ
అయ్యా నా బిడ్డను అడగతందుకు వచ్చింది కాబట్టి పిల్లగాని ఫోటో పట్టుకొని, నా బిడ్డ మైనవతి ఏడంతరాల మాల మీద ఉన్నది,
ఆ
నువ్వు ఈయనే ఉండు
ఆ
నేను వచ్చేదాకా ఇన్నే కూర్చోండి మీరు,
అంటావా రాజ్యంలో? ఈయనే కూర్చుంటాం.
ఆ
నా బిడ్డతోని నేను ఈ ముచ్చట చెప్తానా అని ఆగో పిల్లగాని ఫోటో పట్టుకొని ఏడంతరాల మాల కిందికి వచ్చిండు మైమంత మహారాజు.
ఆ ఆ ఆ రామ.
బిడ్డ మైనావతి
ఆ
రామ నా బిడ్డ బంగారు బొమ్మ నా కొడుక పూల సాయల్లో గుల్లారే గుల్లా.
రామ.
అయ్యో రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
నా బిడ్డ బంగారు బొమ్మ, నా గుర్ర పూల సాయల్లా గుల్లారే గుల్లో.
నువ్వు చిన్ననాడు చిన్న బిడ్డ, పెద్దనాడు పెద్ద, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
నా బిడ్డ బంగారు బొమ్మ, నా గుర్ర పూల సాయల్లా గుల్లారే గుల్లో.
అయ్యో రాజా నా రాజులు బిడ్డ నిన్ను అడగవస్తే నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
నా బిడ్డ బంగారు బొమ్మ, నా గుర్ర పూల సాయల్లా గుల్లారే గుల్లో.
అయ్యో బిడ్డ రావ బిడ్డ బిడ్డ, అయ్యో బిడ్డ రావ బిడ్డ బిడ్డ, నా రామతిలకమమ్మ బిడ్డ, నా మల్లమగ్గమమ్మ బిడ్డ, అయ్యో నీకన్నా ఎక్కువ బిడ్డ నాకు ఎవరుండే బిడ్డ, అయ్యో నాకన్నా ఎక్కువ బిడ్డ బిడ్డ నీకు ఎవరుండే బిడ్డ, బిడ్డ మైనవాది బిడ్డ
బిడ్డలాల బిడ్డ బిడ్డలాల బిడ్డ బిడ్డ, నా రామచిలకమ్మ బిడ్డ, నా మల్లమగ్గమ్మ బిడ్డ, నీకన్నా ఎక్కువ నా బిడ్డ, నాకు ఎవరుండే బిడ్డ, నాకన్నా ఎక్కువ నా బిడ్డ, నీకు ఎవరుండే బిడ్డ.
ఏంటిదే డాడీ నాన్న ఫాదరు బాపు పప్పా
అబ్బా ఇంతమంది ఉన్నారు నీకు అయ్యలు.
కాదురా, ఇన్ని పేరు పెట్టి పిలిస్తే ఇంతమంది ఉంటారు అయ్యా లెక్కనన్నా?
మరి ఇంతమంది కావచ్చు నేను.
చదువుకున్న వెనకటి కాలం లోపల ఇటువంటి పెద్ద మనుషులు ఎవరు పిలిచారు?
ఏమన్నారు?
మీరు డాడీ అని పిలిచారు.
పిలవలే.
వెనకటి అయ్యా అని పిలిచారు. కొంచెం తరం మారిన కొద్ది నాన్న అన్నారు, కొందరు బాపు అంటారు. ఇప్పుడు చదువుకున్న పిల్లలు డాడీ అంటారు, ఇంగ్లీష్ లో ఫాదర్ అంటారు, తురుకోలేమో పప్ప అని పిలుస్తారు. ఇవన్నీ నువ్వు ఒక్కదాన్నే బిడ్డలు కాబట్టి మా డాడీకి అన్ని నిత్యములు ఉన్నారని డాడీ నాన్న ఫాదరు బాపు పప్ప.
ఇంకొకరు మర్చిపోయిన బాబా నువ్వు.
ఏంటిదిరా శిక్ష అంటే చిన్నబా శిక్ష అంటే చిన్నబాబు అయితే నాకు తెలియదారా?
చిచ్చా చిచ్చా అబ్బో పొడి బాగానే ఉంటుంది.
ఓ ఓ
బిడ్డ నీకు సంబంధం వచ్చిందిరా, నీకు పెళ్లి చేస్తారా
ఏంటి డాడీ? డాడీ నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను డాడీ.
ఓ నీ రాకుడు పాడుగాను రాకి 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 ఇల్లంతా పొక్కి చేయబడుతుంది. మళ్ళీ అందుకు తోడు ఇప్పుడే పెళ్లి చేస్తావా డాడీ అంటున్నావా?
డాడీ
చిన్న మొలికాయ అనుకుంటున్నావు. అయ్యా నాలుగు రోజులైతే పింఛనత్తే కానీ
ఓ దేవుడు, ఇప్పుడే పింఛను ఇస్తారా గవర్నమెంట్?
మన ప్రభుత్వం నాలుగు వేల పింఛన్ వస్తుంది నీకు.
నాలుగు వేల ఇంకెప్పుడు పడతాయిరా
పడతాయి పడతాయి వచ్చే
పడతాయి పడతాయి కానీ నువ్వు బాధ పెట్టుకోకు, మా పడతాయి కానీ.
డాడీ?
బిడ్డ?
నేను పెళ్లి చేసుకోను కానీ
ఏం చేస్తావు బిడ్డ?
నేనా మన కరీంనగర్ లా కాలేజ్ చేస్తా డాడీ.
కాలేజా? ఎంత చదువుతున్నా బిడ్డ?
కాలేజ్ నా స్టడా నా స్టడా నిక్షిత నా స్టడీ ఇప్పుడు డిగ్రీ.
బిడ్డ డిగ్రీ అంటే ఎంతనే? డిగ్రీ అంటే ఎంత?
ఏమో డాడీకి తొందర అనుకోగా నేనిన్నా
ఓయ్యా ఇక నీ బిడ్డకు డిగ్రీ అంటే తెలుస్తలేదంటే ఇక నీ బిడ్డ ఏ కాలేజ్ చేస్తాందో.
ఏంద్రా ఏ భోషిడికా, నా బిడ్డ మంచిదిరా,
అయ్యా
నిప్పు.
నిప్పు నా బిడ్డ.
అవును డాడీ.
ఇక్కడ తలకాయ కిందికెత్తే మళ్ళా బడికన్నా తలకాయ లేపుతుంది.
అదే మరి నీ బిడ్డలేమన్నా నలముఖమైందా?
ఏ కాదురా, వేరేటోళ్ళ ముఖం అసలే చూడదు నా బిడ్డ.
అవో అటువంటి నమ్మద్దు, కింది ఇక్కడ తలకాయ వేస్తుండే.
ఎందుకురా?
వాళ్ళు లేచిపోయాక తెలియదు.
నలుగుట్లో ఏం చేసేదా తెలియదు డాడీ.
బిడ్డ, నీకు పెళ్లి చేద్దామన్న ప్రేమలు నాకు కలిగినాయిరా.
ఓ పెళ్లి ఎత్తా పెళ్లి ఎత్తా అంటాను మా డాడీ. అందుకొరకే అంటారు ఎన్నేళ్ళున్న ఏడు తప్పది, నూరేళ్ళు బతికిన మనిషికి సావు తప్పది. కాబట్టి పెళ్లి చేస్తానంటున్నావు కాబట్టి డాడీ నేను పెళ్లి చేసుకుంటా. కానీ ఒక్క ముచ్చట డాడీ, ఎవరన్నా శర్ల బర్ల వాళ్ళు కొమ్మలకు బేరం చేస్తారా అని ఆ పిల్లగాడు నన్ను చూడాలి, నేను ఆ పిల్లగాన్ని చూడాలి, మా ఇద్దరు ఇష్టాయిష్టం తెలుసుకోవాలి.
ఏం ముచ్చట బిడ్డ?
ఇష్టం లేని పెళ్లి ఎత్తే కష్టాలు ఎక్కువ వస్తాయి. ఏడాది తిరగ ముందుకే ఆ సంసారం విడాకులు అవుతుంది. కాబట్టి నన్ను వేసుకునే పిల్లగాడు ఎక్కడున్నాడు డాడీ? ఈ ఈ లైన్ లో ఎక్కడున్నాడు డాడీ?
ఈ లైన్ లోనా?
ఆ
ఈ లైన్ లో రెండో వ్యక్తి.
ఇదేనా?